TRS oblique BRS, అప్పుడు టీఆర్ఎస్గా ఉన్నది, మళ్ళీ ఇప్పుడు అది భారతీయ రాష్ట్ర సమితి అట, మళ్ళీ ఇప్పుడు తెలంగాణ గురించి మాట్లాడతారు. వాళ్ళకు వాళ్ళే కన్ఫ్యూజన్. దీని మీద ఒక స్పష్టత మేధావులతోని నీటి రంగ నిపుణులతో పాటు ఒక చర్చ పెట్టి టీఆర్ఎస్ పార్టీ లేదంటే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు చేసిన అన్యాయాన్ని చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయబోతున్నా. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారు నల్లమల సంబంధించి ఏ బేసిన్లో ఉన్నదన్న దాన్ని ముఖ్యమంత్రికి బేసిన్లే తెలియదు అంటున్నారు. మీరు బేసిక్స్ తెలియదు కదరా సన్నాసుల్లారా. ఇలా పెన్నార్ బేసిన్ ఎక్కడ ఉంది, ఏ పర్వత శ్రేణి, అది ఏ పర్వత శ్రేణుల్లో ఉంది చూడండి. నల్లమల ఎంత వ్యాస్ట్గా ఉన్నాయి. కాబట్టి ఏ ప్రాంతం ఎక్కడ వచ్చింది అని అడగడాన్ని దాన్ని ఓ పెద్ద ఇళ్ళకే పెద్ద పొడింగులు తెలిసినట్టు ఇప్పుడు ఎవరు KCR expert in irrigation, Harish Rao expert in irrigation, ఆ చుట్టూ ఉండే తోకలన్నీ కూడా వాళ్ళంతా పెద్ద ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ అన్నట్టుగా. ఆ రోజు మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్తోనే తెలంగాణ ప్రజల్ని మోసం చేసిండ్రు. ఇదే అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజల్ని మోసం కాదు వంచన చేసిన చరిత్ర మీకున్నది. మళ్ళీ అదే పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో ఏదో ఆడ ఉండి లెక్కలు ఎక్కాలు చెప్తే తెలంగాణ ప్రజలు నమ్ముతారు అనుకునే ఒక దుర్మార్గమైన ఆలోచన ఉంటే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు అనే విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి తగుదునమ్మా అని చెప్పేసి హరీష్ రావు నీటి సమస్యలు వచ్చినప్పుడల్లా నేనే ఛాంపియన్ అని చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి ఉన్నది. నిన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పిన అంశాలన్నీ కనుక మళ్ళా నేను వల్లవేయను, కానీ ఆ విషయాలు కనుక చూస్తే తెలంగాణకు నీటి ద్రోహం చేసిన దొంగలు బీఆర్ఎస్ నాయకులు. ఇంకా మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఇప్పుడు వాళ్లకు హరీష్ రావు ఆ దొంగలకు బాస్ లెక్క తిరుగుతున్నాడు. ఎందుకు మీకు ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు? ఎందుకు ప్రభుత్వం యొక్క అంచనాలను తప్పుడుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు? ఇది తప్పు కాదా? తెలంగాణ ప్రభుత్వానికి మీరు ఇచ్చే మద్దతు ఏందో చెప్పగలరా? మీరు పంపించిన ప్రతినిధి వాకౌట్ చేసి వెళ్ళిపోతాడు చెప్పలేక. మరి జరిగిన పరిస్థితిని వివరించే క్రమంలో గత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన అనాల్సి వస్తుంది. ఎందుకు కళ్ళు